చికెన్ జగన్ అంటే ఎవరు? మరి గుంతకల్లులో చికెన్ జగన్ గురించి తెలియని వాళ్ళంటూ ఉండరు. మరి ఈరోజు ATV న్యూస్లో చికెన్ జగన్ గురించి తెలుసుకునే ఒక చిన్న ప్రయత్నం అయితే చేద్దాం రండి మరి.
ఆలూరు మండలం, కామనాడు గ్రామము, ఆలూరు తాలూకు మాది.
ఓకే, ఆలూరు.
ఆలూరు.
కామనాడు విలేజ్.
కామనాడు విలేజ్ మాది.
ఓకే, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ఏమి లేదు, మేము నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. మా అన్నకి ఉద్యోగరీత్యా ఆంధ్ర బ్యాంక్లో జాబ్ వస్తే మేము ఐదు మంది అన్నదమ్ములు, ఒక సిస్టరు. మమ్మల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక్కొక్కరు తీసి పెట్టుకొని వచ్చి ఒకరికి బిజినెస్ ఇస్తూ, కొంతమందికి ఉద్యోగాలు ఇప్పిస్తూ, మా అన్న ఇక్కడ వెల్ సెటిల్గా చేసుకుంటూ మాకు వ్యాపారాన్ని నేర్పించి మేము వ్యాపారస్తుగా కొంచెం స్థిరపడ్డాము ఇక్కడ. చికెన్ వ్యాపారం.
అంటే మీ ఫ్యామిలీ వ్యవసాయ కుటుంబమేనా?
వ్యవసాయ కుటుంబం, మా కూలి పోయే కుటుంబం అది.
ఓకే.
కూలి, వ్యవసాయం రెండు.
ఎన్ని ఎకరాల భూమి ఉండేది మీకు?
మాకి 9 ఎకరాల భూమి ఉంది.
9 ఎకరాలు.
9 ఎకరాల భూమి ఉంది.
మీ ఫాదర్ కాడ నుంచి?
మా ఫాదర్ కాడ నుంచి.
ఓకే. ఇప్పుడు ఏమన్నా సంపాదించారు?
మేము మా తెలివితేటలతో మేము వ్యాపారం చేస్తూ మేము కొంచెం సంపాదించుకున్నాం.
ఎన్ని ఎకరాలు సంపాదించారు?
నేను 7 ఎకరాలు కొన్నాను భూమి.
సొంతంగా?
సొంతంగా కొన్నాను.
7 ఎకరాలు.
7 ఎకరాలు.
ఓకే, మీరు అంటే చిన్నప్పుడు చదువుకునే ఎంతవరకు చదువుకున్నారు మీరు?
నేను 10th వరకు చదువుకున్నాను.
10th వరకు చదువుకున్నారు?
10th వరకు చదువుకున్నాను.
ఓకే, 10th pass అయ్యారా?
10th pass అయ్యాను.
పై చదువులు ఎందుకు చదవలేదు?
చదవలేదంటే నేను వ్యవసాయం మీద నాకు ఎక్కువ ప్రేమ ఉండింది అనమాట. వ్యవసాయం చేద్దామని నేను వ్యవసాయం మీద అర్ధగేర్లో చదివినాను నేను.
ఓకే.
10th వరకు అర్ధగేర్లో చదివి నేను వ్యవసాయం మీద నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే.
వ్యవసాయం మీద నేను వెళ్ళిపోయాను అక్కడ.
ఓకే, అంటే మొత్తానికి మీరు ఎంతసేపు ఉన్నా రాజకీయాలకి రావాలని ఎందుకు వచ్చారు? సర్పంచ్గా పోటీ చేయడానికి కారణం ఏంటి?
నేను ఎంఆర్పిఎస్లో పనిచేస్తున్నప్పుడు మాకు అక్కడ కామనాడు గ్రామంలో ఎస్సీ రిజర్వ్ అయ్యింది.
ఎంఆర్పిఎస్లో కూడా పనిచేశారు?
ఎంఆర్పిఎస్లో కూడా 15 సంవత్సరాలు పనిచేశాను నేను.
ఏ క్యాడర్ చేశారు?
కేఎస్ బాబు వర్గంలో నేను టౌన్ ప్రెసిడెంట్గా చేసుకున్నాను, గుంతకల్ నియోజకవర్గ ప్రెసిడెంట్గా చేసుకున్నాను.
ఓకే.
అప్పుడు నాకు ఎస్సీ రిజర్వ్ అయితే మా ఊరు రెడ్డి వాళ్ళు ఉండి మనకి జగన్నాథ్ అయితే బాగుంటాడు అని పిల్లంపించినారు అనమాట.
ఓకే.
పిల్లంపిస్తే కొద్ది నాకు ఇంకా ఆ ఊర్లో నేను దగ్గర దగ్గర 10 సంవత్సరాలకు ఊర్లోకి పోయినాను. ఎవరు ఎవరు నేను 10 సంవత్సరాల తర్వాత ఎవరు పిల్లలు ఎవరు అనేది నాకు ఐడియా లేదనమాట.
అదే.
అప్పుడు వాళ్ళు చెప్పినట్లు నేను విని కొంచెం ఇదైపోయాను అనమాట.
ఓకే, ఎంత ఓట్ల మెజార్టీతో ఓడిపోవడం జరిగింది?
కొద్ది మెజారిటీ.
ఎన్ని ఓట్లు?
7 ఓట్లతో ఓడిపోవడం జరిగింది.
7 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఓకే, మరి హాలహర్వి ఎంపీపీగా ట్రై చేశారంటారు, దీని గురించి ఏం మాట్లాడతారు?
హాలహర్వి ఎంపీపీ అంటే అప్పుడు మినిస్టర్గా జయరామన్ మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు బళ్ళారి కానీ ఆదోని కానీ ఎస్సీలు ఎక్కడెక్కడ ఉన్నారు ఎక్కడెక్కడ ఉన్నారని అన్నీ సర్వే చేశారంట. అప్పుడు కామినాడ సర్పంచ్ జనార్దన్ ఉండే మన పిల్లడు ఉన్నాడు చికెన్ జగన్ అని, చికెన్ గుంతకల్లో చికెన్ వ్యాపారం చేస్తున్నాడు, ఆ పిల్లని పిల్లంపిద్దామా అంటే జయరామన్న ఉండి మినిస్టర్గా ఉన్నప్పుడు చికెన్ జగన్ అయితే నాకెందుకు తెలియదు, ఆ పిల్లని పిల్లంపియండి, ఆ పిల్లోడైతే మనకు బాగుంటాడు కదా అని పిల్లంపించారు.
ఓకే.
పిల్లంపిస్తే అప్పుడు 60% పర్సెంటేజ్లో నాకు ఎస్సీ రిజర్వ్ ఎంపీపీ కన్ఫర్మ్ అయింది.
ఓకే.
మళ్ళీ కోర్టుకు పోతే 50%లో నాది ఎగిరిపోయింది.
ఓకే. ఓకే, మరి మీ ఫ్యూచర్లో అంటే మీ గోల్ ఏంటి? చికెన్ జగన్ గోల్ ఏంటి?
మేము రాజకీయంగా ఎదగాలనుకుంటున్నాము. రాజకీయంగా 37వ వార్డు ఇప్పుడు నాకు గుమ్మనూరు జయరామన్న వాళ్ళు టీడీపీ వాళ్ళు నాకు 37వ వార్డు ఇన్ఛార్జ్ ఇచ్చినారు.
ఓకే.
మరి హాస్పిటల్ మాకు మెంబర్గా ఇచ్చారు మా భార్యకి. మళ్ళీ అయిన తర్వాత మేము నెక్స్ట్ ఫర్దర్గా కూడా 37వ వార్డు ఎస్సీ అయితే మేము కంపల్సరీ పోటీ చేస్తాం. నేను కానీ మా భార్య కానీ కంపల్సరీ పోటీ చేస్తాం మేము.
ఓకే. మరి మీరు అంటే చిన్న వయసులో ఏదైనా చదువుకొని బాగా ఉద్యోగం చేయాలని కానీ, లేకపోతే ఏదైనా ఫర్దర్గా రాజకీయాల్లోకి వచ్చారు, రాజకీయాల్లోకి ఓడిపోవడమే జరిగింది కానీ ఎక్కడ సక్సెస్ అయిందే లేదు. ఇంకా రాజకీయాల్లోనే కొనసాగాలని ఎందుకు అనిపిస్తుంది మీకు?
ఎందుకంటే మనకి అదొక మక్కువ అనమాట. రాజకీయాల్లో అప్పుడు సర్పంచ్గా పోటీ చేసి అదే మక్కువతో మేము అట్లే వెళ్ళిపోతున్నాము. ఓటమి గెలిపి సహజమే రాజకీయాల్లో. ఓటమి 10 సార్లు గెలిచిన వాళ్ళు కూడా ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి. 10 సార్లు ఓడిపోయినా కూడా గెలిచిన సందర్భాలు ఉండి మినిస్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, సీఎంలు అయిన వాళ్ళు. అంత మాత్రాన మనం ఓడిపోయినంత నిరుత్సాహపడితే రాజకీయాల్లో మనకు భవిష్యత్తు ఉండదు.
ఓకే, మరి ఇప్పుడున్న యువతరానికి చికెన్ జగన్ ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
ఎందుకంటే ఎప్పుడే కానీ ఒక పని మీద నిర్దిష్ట కలిగి ఉండాలని నా ఉద్దేశం. ఎప్పుడే కానీ సోమరితనం అనేది పని చేయదు. పని ఇంపార్టెంట్. ఏ పని చెప్పినా రాజకీయ నాయకుడు జయరామన్న వాళ్ళు ఉన్నారు, నాకు వార్డు ఇన్ఛార్జ్ ఉన్నాడు. నేను షాపు చూసుకుంటూ రాత్రి సగం పొద్దున ఫోన్ చేసినా కూడా వాడి సమస్యను తీరుస్తా. హాస్పిటల్లో ఏమైనా పేషెంట్ ఫోన్ చేసినా అక్కడే వెళ్తుంటాను. ఎందుకంటే పని మీద శ్రద్ధ ఉన్నోడు, రాజకీయం కానీ పని మీద శ్రద్ధ ఉన్నాడు ఎప్పటికీ నష్టపోడు. అది నా ఒపీనియన్.
ఓకే. ఓకే.
పని మీద శ్రద్ధ ఉండాలి, ఇంపార్టెంట్.
రైట్.
ఏ పని అయినా కానీ, కూలి పని కానీ రాజకీయం కానీ శ్రద్ధ ఉంటేనే సక్సెస్ అవుతామని నా ఒపీనియన్. నేను అనుభవం.